ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రిక. ఏడు వందల ఎనభై రెండో నామం పరాకాశ. పరమైన ఆకాశముగా ఉన్నది. ఆకాశము అంటే చోటు. ఇది పంచభూతాలలో సూక్ష్మాతి సూక్ష్మమైనది. దేహమందలి ఆకాశానికి దహరాకాశమని పేరు. బహిర్ ఆకాశానికి పరాకాశమని పేరు. ఈ పరాకాశాన్ని ధ్యానము చేతనే దర్శించగలుగుతారు. మనలో పాపమంటని ప్రదేశము ఈ దహరాకాశము. మనలోని దహరాకాశానికి సమన్వయము ఉంటుంది. బయట ఆకాశానికి ధ్యానము ద్వారా బయటి ఆకాశంలోంచి మనకు సూటిగా ప్రాణశక్తి వస్తుంది. అప్పుడు మనము ఎన్ని పనులు అయినా చేయవచ్చు, అలసట రాదు. పంచభూతాలలో ఆకాశము అన్నింటికన్నా పైన ఉంటుంది. ఆకాశము పైన ఆకాశాన్ని ప్రసాదించిన ఆత్మతత్వమే ఉంటుంది. ఇదే పరమేశ్వరి స్వరూపము. పరాకాశము తలపై ఇరవై ఒక అంగుళాల దూరంలో పరంవ్యోమయముంటుందని, ఆ పరమ వ్యోమయమే పరాకాశము. పరమేశ్వరుడు నివసించే పరంధామము. ప్రాణశక్తి ప్రసరించే ప్రాంతము కూడా అదే. ప్రాణద ప్రాణములను ఇచ్చునది. జీవి పుట్టినప్పటి నుంచి పోయేంత వరకు ప్రాణ అపానాల మధ్య ప్రాణశక్తి తిరుగుతుంటే ప్రాణాగ్ని అంటారు. ఈ విధంగా మనలో పనిచేసే ప్రాణశక్తిని ఇచ్చేది శ్రీమాతే. కాబట్టి ఆమెను ప్రాణద అన్నారు. మార్తాండు నుంచి ప్రసరించు ప్రాణశక్తిని ఇంద్రియముల ద్వారా లోనికి స్వీకరించి ప్రాణశక్తిగా మనకు ప్రసాదిస్తుంది. ఇంతటి ప్రశస్తి గల నియమాన్ని ప్రసాదించే శ్రీమాత ప్రాణద, ప్రాణరూపిణి. ప్రతి జీవిలోనూ ప్రాణరూపముగా నుండునది. జీవదేహ సంబంధము ప్రాణాలు బాగా పనిచేస్తున్నంత వరకే ఈ ప్రపంచములో జీవిస్తారు. ప్రాణాలు ఐదుగా చెప్తారు. అవి ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము, సమానము. ఈ ఐదు రకాల ప్రాణశక్తుల రూపంలో మనలో పరమేశ్వరి ఉండి మనలను బాగా నడిపిస్తుంది. మార్తాండ భైరవారాధ్య, మార్తాండ భైరవునిచే ఆరాధింపబడినది. ఎనిమిది మంది భైరవుల సమిష్టి రూపాలనే మహాభైరవులుగా చెప్పుకోవచ్చు.
ఈ మహాభైరవుడు శ్రీమాతను ఆరాధించి సూర్య తేజస్సును పొందాడు. ఈ మార్తాండ భైరవునిచే ఆరాధింపబడినది కాబట్టి శ్రీమాత భైరవారాధ్య అయినది. ఈ మార్తాండ భైరవ మంత్రాన్ని ఉపాసన చేస్తే త్వరితంగా వ్యాపించే అంటువ్యాధులు, తరుణ వ్యాధులు దూరమై ప్రజలు కాపాడబడతారు. ఈ ఉపాసనలో తెల్ల జిల్లేడు ఉమ్మెత్త వాడకం ఉంటుంది. ఉమ్మెత్త మానసిక రుగ్మతలను పోగొడుతుంది. మంత్రిణీన్యస్త రాజ్యదుహు మంత్రిణి అయిన శ్యామలాదేవి యందు ఉంచబడిన రాజ్య భారము కలది. అమ్మవారికి పదహారు మంది మంత్రులు ఉంటారు. ఈ పదహారు మంది మంత్రులలో అతి ముఖ్యురాలు శ్యామలాదేవి. ఈ విశ్వ సామ్రాజ్య పరిపాలనా బాధ్యత శ్రీమాత శ్యామలాదేవి మీద ఉంచుతుంది. శ్యామలాదేవి విష్ణు సంబంధమైన దేవి. విష్ణువు జగత్ షోడకుడు కాబట్టి విష్ణువు సంబంధమైన బాధ్యతను శ్రీమాత శ్యామలాదేవికి అప్పగించింది. మంత్రములో సలహా ఇచ్చేవాడు మంత్రి. తమ శక్తి శౌర్యాలను పెంచుకుంటూ మంత్రాన్ని ఉచ్చరించటానికి మనలో సంకల్పముగా పనిచేస్తూ మన చేత మాటలు పలికించేది, ఆలోచనలను కలుగజేస్తున్నది కాబట్టి శ్యామలాదేవి మంత్రిణి అయినది. పరమేశ్వరి తన రాజ్య భారాన్ని మంత్రినికి అప్పగించి నిశ్చింతగా ఉంటుంది. త్రిపుర మూడు పురములకు అధినాథురాలు. ప్రతి జీవిలోనూ మూడు రకములైన దేహములను కలిగి ఉంటాడు. స్థూల దేహము, సూక్ష్మదేహము, కారణదేహము. ఈ దేహములు జీవుడు ఉండే స్థావరాలు. వీటిని పురములు అంటారు. ఈ మూడు పురములకు శ్రీమాత అధిష్టాత్రి. మూడు సంధ్యలను సూచిస్తుంది. మనలో కల్మషాలను తొలగించేందుకు నాదలోకములో పనిచేస్తున్న త్రిపురేశ్వరిని త్రిపుర భైరవి అంటారు. ఈ నాదోపాసనలో తార, మధ్యమ స్వరాలు దివ్య ప్రజ్ఞ, మానస ప్రజ్ఞ, అంతఃప్రజ్ఞలను కలిగిస్తాయి. త్రికోణ ఆవరణ దేవత త్రిపురేశి. జగత్సేన జయించుచున్న సేనలు కలది. మనిషి జీవితంలో జయం రావాలంటే ఒక్క సత్వగుణంతో వర్ వర్తించాలి. ఈ సత్వగుణం జీవితం వలన జీవితంలో అన్నీ జయము, మాధుర్యము తప్ప దుఃఖము ఉండదు. సర్వ అవసరాలను విజయమును సాధించగల శక్తి సేనలు గల శ్రీమాతను జయత్సేనానామంగా అర్థం చెప్పుకోవచ్చు. మనకు జయమును చేకూర్చు వివిధ జ్ఞాన సంపర్క భావమును కలుగజేయును. సృష్టి ఉన్నంతకాలము అమ్మవారిదే జయము. మంచి పని మీద బుద్ధిని పెట్టటం, మనస్సును ప్రసరింపచేయటం సత్వగుణ లక్షణమవుతుంది. ఈ విధమైన జీవితం పొందాలంటే జయత్సేనాయ నమః అనే నామాన్ని సంపుటి చేసి జపించాలి. నిస్త్రైగుణ్య, త్రిగుణములు అన్ అంటనిది. సృష్టి అంతా త్రిగుణ మిశ్రమమే. సృష్టి స్వరూపిణి అయిన శ్రీమాతకు త్రిగుణములు ఏమీ అంటవు. వేదములలో చెప్పిన కర్మకాండ అంతా త్రిగుణ సంబంధమైన కర్మలు ఆచరిస్తూ కూడా నువ్వు మాత్రం త్రిగుణాలకు అతీతముగా ఉండాలని ఈ నామానికి అర్థం. త్రిగుణాతీతమైన ఈ సృష్టిని అంతా చేసిన త్రిగుణాలు ఏమీ ఆమెకు అంటవు. త్రిగుణములతోనే కర్మలు ముడిపడి ఉన్నా ఆ త్రిగుణములు అంటుకున్న కర్మఫలాలు పొందవచ్చు. శ్రీమాత్రే నమః.